Audio Jungle.
ఏ విధంగా బలపరుచుకోవాలి, ఏ విధంగా కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోవాలనే ఉద్దేశంతో మరి కన్వీనర్లుగా కాన్స్టిట్యున్సీలలో ఎక్కడ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి తీసుకొని మనము అవసరమైతే ధర్నాలా, దీక్షలా, ఇంకా ఏ విధంగా పోతే బాగుంటుంది అని ఆలోచించుకుంటారా, రాసి పెట్టుకుంటారా, లేకుంటే మీకు అవగాహన ఉందా ఉద్దేశం. ఇంకా చాలా విషయాలు స్టేట్ పార్టీ కూడా చెప్పింది. అది చా చెప్పినట్టున్నాం, మేము గెలిపించుకుంటున్నాం అనే విధంగా పోయినాం. ఎందుకంటే ప్రతి సర్వేలలో కూడా తెలంగాణ రాష్ట్ర సంగారెడ్డి జిల్లా కార్యవర్గ సమావేశానికి మరి ముఖ్య అతిథులుగా ఏలేటి మహేశ్వర్ రెడ్డి అన్న గారు, సభా అధ్యక్షత వహిస్తున్నటువంటి మాణిక్యరావు గారు, అదేవిధంగా సాదేవ్ గారు, నా ముందు కూర్చున్నటువంటి జిల్లా పదాధికారులు, అన్ని సర్వేలలో కూడా అదే చెప్పడం జరిగింది. వందల కోట్లు ఉన్నాయి. ఆ తర్వాత పదహారు పదిహేడో తేదీల జిల్లా కార్యవర్గ సమావేశాలు జరుపుకోవాలని చెప్పి రాష్ట్ర పార్టీ చెప్పింది. ఈ రాజకీయ తీర్మానాన్ని బలపరచవలసిందిగా జయపాల్ గారిని కోరుతున్నాను.
మనము పార్లమెంట్ గెలుచుకోవడం అనేది ఒక చారి చరిత్ర. ఎందుకంటే మెదక్ జిల్లా అంటేనే టీఆర్ఎస్ కంచుకోట అని ప్రచారం రాష్ట్ర వ్యాప్తంగా కంచుకోటగా ఉన్నటువంటి జిల్లాలో ఇవాళ ఎంపీ గెలుచుకోవడం అనేది ఒక చరిత్ర. అది మీ అందరి కృషి వల్ల సాధ్యమైంది. ముఖ్యంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతాను. ఇప్పుడు జయపాలన్న చెప్పినట్టుగా జహీరాబాద్ సీటు కూడా మనం గెలవాలి. జహీరాబాదు వంద శాతం అనేక సర్వేలు కూడా జహీరాబాద్ సీటు గెలుస్తున్నాం అనే సందర్భంలో అన్ని సర్వేలు వచ్చినప్పటికీ కూడా మనం ఇక్కడ రివ్యూ చేసుకోవాలి. ఏ కారణం చేత జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు మనం ఓడిపోయినాం అనేటువంటి రివ్యూ చేసుకుంటే వాస్తవాలు తెలిసి భవిష్యత్తులో ఎట్లా ఉంటాం అనేది కూడా మనం నేర్చుకోవాలి. ముఖ్యంగా ఇవాళ ఈ సమావేశంలో ముఖ్య ఉద్దేశం మరి పార్లమెంటు మనం మనం గెలిచినాం. నలభై ఆరు నియోజకవర్గాలుగా బీజేపీ మొదటి స్థానంలోకి వచ్చింది. ఫార్టీ సిక్స్ మొత్తం తెలంగాణ వ్యాప్తంగా నలభై ఆరు అసెంబ్లీ సీట్లలో ఫస్ట్ ప్లేస్లో మనం ఉన్నాం బీజేపీ. కాంగ్రెస్ అరవై నాలుగు ఉంది, గతంలో అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు అరవై నాలుగు. విచిత్రం ఏంటంటే టీఆర్ఎస్ పార్టీ నూట పంతొమ్మిది సీట్లలో కేవలం మూడు సీట్లలో మాత్రమే మొదటి స్థానంలో, జస్ట్ త్రీ. అవి ఏవేవి సీట్లు అంటే మన మెదక్ జిల్లాలో మళ్ళా ఒకటి సిద్దిపేట్, రెండు గజ్వెల్, తర్వాత దుబ్బాక. ఈ మూడు సీట్లు తప్ప ఎక్కడ కూడా కనీసం రెండో స్థానంలో కూడా లేకుండా ఉన్నటువంటి వాతావరణం టీఆర్ఎస్ పార్టీ జిల్లా. సో ఇవాళ మనం రాబోతున్నటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్ చాలా అత్యంత కీలకం. మరి ఇవి సెమీఫైనల్గా తీసుకోవాలా. ఇప్పుడు ప్రజలందరూ అనుకుంటున్నారు నెక్స్ట్ మీ ఇప్పుడు ఇప్పుడు ఎంపీ గెలిచిన పోయి మొన్న అసెంబ్లీలో మీరు ఓడిపోయినా కానీ ఎంపీ ఎనిమిది సీట్లు గెలిచినా నెక్స్ట్ ప్రభుత్వం మీదే, రాబోయే ప్రభుత్వం మీదే. పదేళ్ళు టీఆర్ఎస్ చూసినాం, పదేళ్ళు టీఆర్ఎస్ చూసినాం. మొన్న కాంగ్రెస్కి ఆరు గ్యారెంటీల మీద ఓట్లేస్తే మరి వాళ్ళు ఎట్లా డ్రామాలు ఆడుతున్నారో, ఎట్లా ఫెయిల్ అయిందో చూసినాం. రాబోయే రోజులు బీజేపీ అని ప్రజలు అనుకుంటున్నారు, మనం కాదు. కాబట్టి ఈ నినాదాన్ని నిలబెట్టుకోవాలి అంటే మనం local body elections semifinal elections సెమీఫైనల్గా తీసుకోవాలి. లోకల్ బాడీలో సర్పంచులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు లేదా మున్సిపాలిటీలు, మండల ప్రెసిడెంట్ గెలుచుకోగలిగితేనే టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో జరగబోయే అసెంబ్లీ సీట్లలో మన ప్రభుత్వం వస్తుంది. దానికోసం ఇప్పటి నుంచి పునాదులు వేసుకొని రాబోయే రోజుల్లో మనందరం కలిసికట్టుగా పనిచేసి అత్యధిక శాతం సర్పంచులలో మనం బీజేపీ గెలుచుకుంటే రాబోయే రోజులు మనమని తెలియజేస్తున్నాను. Thank you.
Clarity అనేది ఒకటి ఇస్తలేదు. ప్రతి రైతుగా లేకుంటే మొత్తం కుటుంబంలో ఒక్కరికా అనేది కూడా ఒక క్లారిటీ లేకుండా, అంటే మసిపూసి మారేడుకాయలాగా దాన్ని చేస్తున్నారు. కాబట్టి మనము లోతుగా వెళ్ళి చూస్తే అందులో ఉన్నటువంటి లుసుగులన్నీ బయటపడతాయి. కాబట్టి స్థానికంగా మీరు వీటి మీద కూడా ఫైట్ చేయాల్సినటువంటి అవసరం చాలా ఉంది. కాబట్టి వీటన్నిటి మీద కూడా మీరు సిద్ధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్లో చెప్పింది చేస్తున్నాం, చేసేదే చెప్తాము అని అంటున్నారు. కానీ చెప్పి చెప్పినటువంటి ఆరు గ్యారంటీలలో ఇప్పటి వరకు ఎన్ని గ్యారంటీలు నెరవేర్చిర్రు అనేది మనం నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక పెద్ద ఎత్తున మోసం చేసింది మహిళలను. కాబట్టి జిల్లా మహిళా మోర్చా తరఫు నుండి కూడా తప్పకుండా దీని మీద పెద్ద ఎత్తున తీసుకోవాలి, తీసుకుందామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా అన్ని మోర్చాలు కూడా ఈరోజు కిసాన్ మోర్చా ఉంది, తప్పకుండా రైతుల తరఫు నుండి కిసాన్ మోర్చా తరఫు నుండి కూడా పెద్ద ఎత్తునగా మండలాల వారీగా మనం స్టేట్ పార్టీ ఇచ్చినప్పుడే కాకుండా జిల్లా తరఫు నుండి కూడా తప్పకుండా వాటి మీద ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉండేటట్టు మీ మీ మండలాలలో అన్ని మోర్చాల కమిటీలు కూడా కంపల్సరీ వేసుకొని ఉంటేనే రేపు వీటన్నిటికీ మనం ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఎన్ని మాయమాటలు చెప్పి ఎగ్జామ్స్ పెడుతున్నాం పెడుతున్నాం అంటున్నారు, వాయిదా వాయిదా అంటున్నారు అంటేనే అర్థం చేసుకోవాలి ఎంత డొంక తిరుగుడు ఉంది అని. కాబట్టి యువమోర్చా వాళ్ళు కూడా అందరు సిద్ధంగా ఉండాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. రేపు రాబోయే రోజులలో ఇంతకుముందు నేను చెప్పినట్టు మన మెదక్ పార్లమెంట్లో బీజేపీ మూడో ప్లేస్లో ఉంది, బీఆర్ఎస్ ఫస్ట్ ప్లేస్లో ఉంది అన్న. కానీ బీజేపీ మొదటి ప్లేస్కి వచ్చినాం, బీఆర్ఎస్ని థర్డ్ ప్లేస్కి పంపించింది. కాబట్టి రేపు స్థానిక ఎలక్షన్లలో కూడా తప్పకుండా భారతీయ జనతా పార్టీ సంగారెడ్డి జిల్లాలో మొదటి స్థానంలో ఉంటుంది, ఉండాలి అని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాను. తప్పకుండా అదే దిశగా మనం ముందుకెళ్దామని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ కూడా సంకోచించాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ప్రజలు కాంగ్రెస్ చూసిరు, బీఆర్ఎస్ చూసిరు, కానీ సెంట్రల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంటే చూస్తే ఎన్ని విధాలుగా అభివృద్ధి ఉంది, దేశ ప్రధాని ఏ విధంగా పనిచేస్తుండు, మన దేశం ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది అని ఎప్పుడైతే ప్రజలు ఆలోచన చేయడం మొదలు పెట్టిండ్రో అప్పుడే మనకు తెలంగాణ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ ఉంటే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, అభివృద్ధి పథకంలో పోతుంది అనేది ప్రజలు నిర్ణయించుకున్నారు. అందుకే మొన్న పోటాపోటీ అధికార పార్టీలో ఉన్న కాంగ్రెస్కి ఎనిమిది వస్తే మరి భారతీయ జనతా పార్టీకి కార్యకర్తలే సరిగ్గా లేరు అన్న భారతీయ జనతా పార్టీ కూడా ఎనిమిది సీట్లు ఇచ్చిర్రంటేనే మనకు అర్థమవుతుంది ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తుండ్రు అనేది. ఎందుకంటే సెంట్రల్లో మోదీ ఉంటే ఏ విధంగా అయితే అభివృద్ధి జరిగిందో నిజంగా తెలంగాణ రాష్ట్రంలో అయితే మొన్న ఎలక్షన్స్ అప్పుడే ప్రజలందరూ కూడా ఆలోచించారు, తప్పు చేసినాము మనం మొన్న జరిగిన ఏడు నెలల కింద జరిగినటువంటి ఎలక్షన్స్లలోనే ఆరు గ్యారంటీలు అని నమ్మి ఓటేసి మోసపోయినాం, మనం తప్పు చేసినాం, భారతీయ జనతా పార్టీని గెలిపిస్తే ఈ పరిస్థితి ఉండేది కాదు, మనం మన గోయి మనమే తవ్వుకున్నాం అనేది ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు, ఓటర్లు ఆలోచించారు కాబట్టే ఎంపీగా గెలిపించారు. అదే ఆలోచనని ముందుకు పోతే తర్వాత వచ్చే అసెంబ్లీ ఎలక్షన్స్లలో కూడా భారతీయ జనతా పార్టీని గెలిపించాలనే ఆలోచన ఉంది కాబట్టి అదే దిశగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు ఈ నాలుగేళ్ళు ఆల్మో ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయిపోతుంది కాబట్టి ఒక నాలుగేళ్ళు మనం తప్పకుండా ప్రజల పక్షాన ప్రజల మధ్యలో మధ్యలో ఉండి పోరాడితే అది సాధించడం చాలా ఈజీ అవుతుందని చెప్పి సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ.